మీ చేతుల్లోనే మనస్సును ప్రశాంతం చేసి మీ ఏకాగ్రతను పెంచే శక్తి ఉందని మీకు తెలుసా? ఈ సాధారణమైన సంజ్ఞలు, నిశ్శబ్ద ముద్రలు మన అంతర్గత శక్తిని మేల్కొల్పగలవు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియోలో ముద్రల ప్రాచీన కళ గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో ముద్రలు అంటే ఏమిటి, అవి మన శరీరంలోని శక్తితో ఎలా పనిచేస్తాయి మరియు మన జీవితంలో మరింత సమతుల్యతను, ప్రశాంతతను తీసుకురావడానికి మనం ఉపయోగించగల కొన్ని ముఖ్యమైన హస్తముద్రల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ చేతివేళ్ళ చిట్కాలతోనే మీ ప్రశాంతత రహస్యం దాగి ఉందని మీకు తెలుసుకోవచ్చు. అసలు mudra అంటే ఏమిటని ఇప్పుడు తెలుసుకుందాం. mudra అంటే సంస్కృతంలో mudra లేదా గుర్తు అని అర్థం. mudra అనేది హిందూ మతం, బౌద్ధ మతం మరియు జైన మతంలో పాటు యోగా, ధ్యాన అభ్యాసాలలో ఉపయోగించే ఒక సంజ్ఞ లేదా ఆచార భంగిమ అని చెప్పుకోవచ్చు. కొన్ని ముద్రలు మొత్తం శరీరాన్ని కలిగి ఉన్నప్పటికీ చాలా వరకు చేతులు మరియు వేళ్లతో నిర్వహిస్తారు. వీటిని హస్తముద్రలు అంటారు. ఇవి శరీరంలో ప్రాణశక్తి, జీవశక్తి ప్రవాహాన్ని నియంత్రిస్తాయి అన్నమాట. మరియు నిర్దిష్ట చక్రాలు లేదా అవయవాలను ప్రభావితం కూడా చేస్తాయి ఈ ముద్రలు. ముద్రలు ఆధ్యాత్మిక, మానసిక మరియు శారీరక శ్రేయస్సును పెంపొందించడానికి సహాయపడతాయి. అవి చేతుల వేళ్లలోని పంచభూతాలను, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం లాంటివి ఈ పంచభూతాలను సమతుల్యం చేస్తాయని నమ్ముతారు ఈ ముద్రలు. ముద్రలు ఆచరించే ముందు కొన్ని సాధారణ సూచనలు చెప్తాను, వినండి. ఫస్ట్ సమయం. ఉదయం ఖాళీ కడుపుతో లేదా భోజనం తర్వాత కనీసం 2-3 గంటల తర్వాత చేయడం మంచిది. ధ్యానం లేదా ప్రాణాయామం చేసే ముందు ముద్రలను ఆచరించవచ్చు. రెండవది స్థలం. ప్రశాంతమైన శుభ్రమైన ప్రదేశంలో నిశ్శబ్ద వాతావరణంలో ఆచరించడం ఉత్తమం. నేలపై కూర్చుంటే కుషన్ లేదా యోగా మ్యాట్ ఉపయోగించడం మంచిది. మూడోది భంగిమ. వెన్నుముక నిటారుగా ఉంచి సుఖాసనం, పద్మాసనం లేదా కుర్చీలో కూర్చున్నట్టు ఆచరించవచ్చు. నెక్స్ట్ శ్రద్ధ. ముద్రను ఆచరిస్తున్నప్పుడు శ్వాసపై మరియు mudra యొక్క ప్రయోజనాలపై ఏకాగ్రత వహించండి. ఇప్పుడు ముద్రల వివరణ, ఉపయోగం, ప్రయోజనాలు మరియు ప్రతికూలతల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, ముకుల mudra. అన్ని వేళ్ల కొనలను బొటనవేలు కొనతో కలిపి మిగిలిన వేళ్లను ఒకచోట చేర్చడం ఈ ముద్రను సూచిస్తుంది. శరీరంలో నిర్దిష్ట భాగాలకు, నొప్పి ఉన్న ప్రదేశాలకు శక్తిని నిర్దేశించి వైద్యం చేయడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేయడానికి, ఎప్పుడైనా అవసరమైన ప్రదేశానికి శక్తిని పంపడానికి 5 నుంచి 15 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 2, సర్పశిరస్సు mudra. అన్ని వేళ్లను కలిపి కొద్దిగా వంచి పాము తల ఆకారంలో ఉంచడం ఈ ముద్రను సూచిస్తుంది. నృత్య రూపాల్లో పాము తలను సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా కుండలిని శక్తి జాగృతికి తోడ్పడుతుందని నమ్ముతారు. అంతర్గత స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ధ్యానం లేదా ఆధ్యాత్మిక అభ్యాసంలో భాగంగా 5 నుంచి 20 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు.
నెంబర్ 3 వాయుముద్ర. చూపుడు వేలును బొటనవేలు అడుగు భాగానికి వంచి బొటనవేలుతో దానిని నొక్కడం, మిగిలిన వేలును నిటారుగా ఉంచడం ఈ ముద్రను సూచిస్తుంది. ఎందుకు అండ్ ప్రయోజనాలు ఏంటంటే, శరీరంలో గాలి మూలకాన్ని సమతుల్యం చేసి కీళ్ళ నొప్పులు, గ్యాస్, ఉబ్బరం, నడుము నొప్పి వంటి వాత సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడానికి, వాత సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు సమస్య తగ్గే వరకు రోజుకు 10 నుంచి 15 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 4 ప్రాణముద్ర. చిటికెన వేలు, ఉంగరపు వేలు మరియు బొటన వేలు కొనలను కలిపి మిగిలిన రెండు వేలు నిటారుగా ఉంచడం ఈ ముద్రను సూచిస్తుంది. శరీరంలో ప్రాణశక్తిని పెంచి, అలసటను తగ్గించి, రోగనిరోధక శక్తిని పెంచి, దృష్టిని మెరుగుపరచడానికి, నిద్రలేమి, ఒత్తిడిని ఇంకా ఉపశమనం పొందడానికి ఈ ముద్రను ఆచరించవచ్చు. రోజులో ఎప్పుడైనా ముఖ్యంగా శక్తి తక్కువగా అనిపించినప్పుడు రోజుకు 15 నుంచి 30 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 5 హాకిని ముద్ర. రెండు చేతుల వేళ్ల కొనలను ఒకదానికొకటి తాకించడం. ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి, మానసిక స్పష్టత కోసం ఇది ఆజ్ఞాచక్రాన్ని ఉత్తేజపరుస్తుంది. చదువుతున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు లేదా ధ్యానం చేసేటప్పుడు 5 నుంచి 15 నిమిషాలు లేదా అవసరాన్ని బట్టి ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 6 కాళీ ముద్ర. వేళ్లను అల్లిక చేసి చూపుడు వేలును నిటారుగా ఉంచి వాటి కొనలను కలిపి ఉంచడం. బొటన వేళ్ళు ఒకదానిపై ఒకటి ఉంటాయి, సాధారణంగా ఎడమ బొటన వేలు కుడిదానిపై. ప్రతికూల ఆలోచనలు, కోపం, ఆందోళన వంటి ప్రతికూల భావోద్వేగాలను తొలగించి అంతర్గత శక్తిని, ధైర్యాన్ని పెంపొందించడానికి కోపం, ఒత్తిడి లేదా నిరాశ ఉన్నప్పుడు ఈ ముద్రను 5 నుంచి 10 నిమిషాల వరకు మీరు ఆచరించవచ్చు. నెంబర్ 7 యోని ముద్ర. ఇంద్రియాలను ఉపసంహరించుకోవడానికి, ప్రత్యాహార, లోతైన ధ్యానం కోసం అంతర్గత శాంతిని, ఏకాగ్రతను పెంపొందించడానికి ధ్యానం లేదా ప్రాణాయామం చేసేటప్పుడు 5 నుంచి 20 నిమిషాల వరకు ఈ యోని ముద్రను మనం పాటించవచ్చు. నెంబర్ 8 సూర్యముద్ర. ఉంగరపు వేలును బొటనవేలు అడుగు భాగానికి వంచి బొటనవేలుతో దానిని నొక్కడం. శరీరంలో అగ్ని మూలకాన్ని పెంచి జీవక్రియను మెరుగుపరిచి బరువు తగ్గడానికి, జీర్ణశక్తిని పెంచడానికి ఉదయం ఖాళీ కడుపుతో రోజు 5 నుంచి 15 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 9 అపాన ముద్ర. మధ్య వేలు మరియు ఉంగరపు వేలు కొనలను బొటన వేలు కొనతో కలిపి మిగిలిన వేలును నిటారుగా ఉంచడం. శరీరంలో వ్యర్థాలను బయటకు పంపించడానికి డీటాక్సిఫికేషన్ అంటారు దీన్నే. జీర్ణ వ్యవస్థను శుభ్రపరచడానికి, మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యల నుండి ఉపశమనం పొందడానికి లేదా జీర్ణ సమస్యల కోసం రోజులో ఎప్పుడైనా రోజుకు 15 నుంచి 30 నిమిషాల వరకు ఈ అపాన ముద్రను మనం ఆచరించవచ్చు. నెంబర్ 10 అనాహత చక్ర ముద్ర.
గుండె చక్రాన్ని సూచించే ఈ ముద్రలో వివిధ వైవిధ్యాలు ఉంటాయి. ఇమేజ్లోని చిత్రం కపిత్త mudra పోలి ఉంటుంది. బొటనవేలును ఇతర వేలతో కప్పిపడి పిడికిలి బిగించడం అన్నమాట. హృదయ చక్రాన్ని సక్రియం చేయడానికి, ప్రేమ, కరుణ, క్షమ మరియు భావోద్వేగ సమతుల్యతను పెంచడానికి గుండె చక్రంపై ధ్యానం చేసేటప్పుడు 10 నుంచి 20 నిమిషాలు ఈ అనాహత చక్రముద్ర ఆచరించవచ్చు. నెంబర్ 11 జ్ఞానముద్ర. చూపుడు వేలు కొనను బొటనవేలు కొనతో కలిపి మిగిలిన 3 వేలు నిటారుగా ఉంచడం. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెంచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి, మానసిక ప్రశాంతతను అందించడానికి మూలాధార చక్రాన్ని ఉత్తేజపరుస్తుంది ఈ mudra. ధ్యానం, ప్రాణాయామం లేదా ఏకాగ్రత అవసరమైనప్పుడు ధ్యాన సమయంలో 15 నుంచి 45 నిమిషాల వరకు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 12 వరుణ mudra. చిటికెన వేలు కొనను బొటన వేలు కొనతో కలిపి మిగిలిన 3 వేలు నిటారుగా ఉంచడం. శరీరంలో నీటి మూలకాన్ని సమతుల్యం చేసి నిర్జలీకరణాన్ని నివారించి చర్మ ఆరోగ్యాన్ని, రక్తాన్ని శుద్ధి చేయడానికి, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి లేదా చర్మ సమస్యలు ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు రోజుకు 15 నుంచి 30 నిమిషాలు ఈ వరుణ mudra పాటిస్తే దాని నుండి ఉపశమనం పొందవచ్చు. నెంబర్ 13 పృథ్వీ mudra. అంగరపు వేలు కొనను బొటన వేలు కొనతో కలిపి మిగిలిన 3 వేలు నిటారుగా ఉంచడం. శరీరంలో భూమి మూలకాన్ని పెంచి బలహీనతను తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచి కేశాలు, గోర్లు, ఎముకలను బలపరచడానికి, బలహీనంగా అనిపించినప్పుడు లేదా బరువు పెరగడానికి ఈ ముద్రను రోజుకు 15 నుంచి 30 నిమిషాలు పాటించవచ్చు. నెంబర్ 14 ముష్టి mudra. పిడికిలి బిగించి బొటన వేలును మిగిలిన వేళ్లతో కప్పి ఉంచడం. అజ్ఞాత భావోద్వేగాలు, కోపం, నిరాశ నుండి ఉపశమనం పొందడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, కాలేయ మరియు కడుపు సమస్యలను తగ్గించడానికి ఈ ముష్టి ముద్రను 5 నుంచి 10 నిమిషాలు పాటిస్తే ఈ సమస్యలు అనేటివి తగ్గొచ్చు. నెంబర్ 15 పద్మముద్ర. చిటికెన వేళ్ళు, ఉంగరపు వేళ్ళు, బొటన వేళ్ళు ఒకదానికొకటి తాకుతూ మధ్య మరియు చూపుడు వేళ్ళు కమలం పువ్వులా విప్పారి ఉండడం. హృదయ చక్రాన్ని సక్రియం చేసి ప్రేమ, స్వచ్ఛత, కరుణ పెంపొందించడానికి, ఒత్తిడిని తగ్గించడానికి ఈ పద్మముద్రను రోజుకు 5 నుంచి 15 నిమిషాలు పాటించవచ్చు. నెంబర్ 16 అంజలి mudra. ప్రార్థన భంగిమలో చేతులను ఛాతీ ముందుకు కలిపి ఉంచడం. గౌరవం, కృతజ్ఞత, ఐక్యత మరియు భక్తిని వ్యక్తం చేయడానికి, మనస్సును కేంద్రీకరించి శాంతిని పెంపొందించడానికి, ఒత్తిడిని తగ్గించి మెదడు సమన్వయాన్ని మెరుగుపరచడానికి ప్రార్థన, ధ్యానం ప్రారంభంలో లేదా ముగింపులో లేదా కృతజ్ఞత తెలియజేయాలనుకున్నప్పుడు అవసరాన్ని బట్టి కొన్ని నిమిషాలు ఈ అంజలి ముద్రను పాటించవచ్చు. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన గమనికనిస్తున్నాను. ముద్రలు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి, కానీ అవి వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కావు. ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉంటే నిపుణులైన వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడైనా ఉపయోగపడుతుందనో లేకపోతే మీకు నాలెడ్జ్ తెచ్చిపెట్టిందని అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి.